ఎప్పుడు ఆదాయాన్ని మించి అప్పు చేయకూడదు. ఆదాయాన్ని మించి అప్పు చేస్తే రేపొద్దున చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మనకి ఎంత పండుతుంది, ఎంత ఉంటుంది, మనం ఏం చేస్తున్నాం అనే దాన్ని బట్టే మనం అప్పు చేసుకోవాలి. నీ ఆదాయం ఎంత, సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది, దాన్ని బట్టి నువ్వు అప్పు చేసుకోవాలి. నువ్వు ఆదాయాన్ని మించి అప్పు చేస్తే వయసుకు మించిన భారం మోయాల్సి వస్తుంది. తర్వాత చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు సంవత్సరానికి 1 లక్ష, 2 లక్షలు, 2 లక్షలు అనుకుందాం నువ్వు, దాన్ని బట్టే దానికి లోబడే నువ్వు అప్పు చేసుకొని నీ జీవనం కొనసాగించాలి. అంతేగాని నువ్వు లక్ష 2 లక్షలు సంపాదించి నువ్వు 5-6 లక్షలు అప్పు చేస్తే తర్వాత నువ్వు ఏదో ఒకటి అమ్ముకోవాల్సి వస్తుంది. నీ దగ్గర ఉంటే అమ్ముకొని కడతావు, నీ దగ్గర లేకపోతే అప్పుడు ఏమే కడతావు. ఒక ఉద్యోగస్తుడైనంతే నీ నెల శాలరీ ఎంత వస్తుంది, ఆ నెల శాలరీ నీ సంవత్సరానికి ఎంత ఆదాయం అవుతుంది, దాన్ని బట్టి నువ్వు అప్పు కోసుకొని అప్పు తీసుకొని నీ సంసారం చేసుకొనవలెను. దాన్ని మించి నువ్వు అప్పు చేస్తావు అనుకో, అప్పుడు నువ్వు చాలా ఇబ్బందుల పాలవుతావు. దాన్ని ఆలోచించి అప్పు చేసి నీ సంసారం నీ జీవనం చేయవలెను. అంతేగాని నీ ఇష్టానుసారం అప్పు కోస్తాను, తర్వాత చాలా ఇబ్బందులకి గురి కావాల్సి వస్తుంది. నువ్వు నెలకి ఎంత సంపాదిస్తావు దాన్ని బట్టే నువ్వు అప్పు చేసుకో, నీ సంసారం నీ సహజీవనం చేసుకో. కూలి పోయేవాడైనా అంతే, నువ్వు కూలి రోజు ఎంత సంపాదిస్తావు, నువ్వు నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత వస్తుంది, దాన్ని బట్టి నువ్వు సంసారం దొబ్బుకోవాలి. కానీ నీ ఇష్టానుసారం నా ఇష్టం వచ్చినట్లు అప్పు కోసుకుంటానంటే తర్వాత చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. నువ్వు కూలి పోయేవాడికి ఏదన్నా అమ్మి కడదామంటే కూడా అప్పుడు ఏమీ ఉండదు. ఒక రైతన్న ఒకవేళ అప్పు ఎక్కువైతే ఏదో ఒక ఎకరో ఏదో ఒక తన భూమో ప్లాటో ఏదో ఒకటి అమ్మి కట్టగలడు. కూలి పోయేవాడు మాత్రం తిరిగి వెనక్కి చూసుకుంటే ఏమీ ఉండదు, అప్పుడు నువ్వేం కట్టలేవు. కాబట్టి మీరు ఎవరైనా కానీ నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, నువ్వు ఎంత చేస్తున్నావు, దాన్ని బట్టే నువ్వు అప్పు చేసుకొని, లేదా నువ్వు నెల నెల ఇంత కూడబెట్టుకొని కానీ నువ్వు ఏదన్నా వడ్డీకిచ్చుకో. నువ్వు ఎప్పటికీ అప్పు కోసుకుంటూ పోతే నువ్వు దాన్ని దిద్దలేవు. నువ్వు ఆదాయాన్ని మించి అప్పు కోస్తే వయసును మించి భారం మోయాల్సి వస్తుంది.